Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే రేవంత్తో చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కేటీఆర్తో జగన్మోహన్ రెడ్డి, ఏ గూటి పక్షులు ఆ గూటికే అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టినాను ఈ రోజున. ఆ టైటిల్ గురించే ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నా. మనం చూసినట్లయితే కాంటెంపరరీ తెలుగు స్టేట్స్ రాజకీయాల్లో కొంత విచిత్రమైన ధోరణి కనిపిస్తూ ఉంది. వింత వింత సీన్స్ కొన్ని తెర మీదకి వస్తూ ఉన్నాయి. గతంలో ఇలాంటి సీన్స్ కొన్ని వచ్చినా బట్ ఈసారి మాత్రం కొంత డిఫరెంట్గా వీటి మీద చర్చ జరుగుతూ ఉంది. అదేంటో కాదు, మనం ఆల్రెడీ టైటిల్లో పెట్టినట్టు రేవంత్తో చంద్రబాబు నాయుడు ఇద్దరు రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు ఒకే ఫ్రేమ్లోకి వస్తూ ఉన్నారు ఫ్రీక్వెంట్గా. అదే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రతిపక్ష నేతలు కూడా ఒకే ఫ్రేమ్లో కనిపిస్తూ ఉన్నారు. ఇది నిజంగా ఒక విచిత్రమైన పరిణామమే తెలుగు రాష్ట్రాల్లో. ఒకవైపు చాలామంది దీన్ని welcome చేస్తూ ఉంటే ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ కాంబో మీద అదే స్థాయిలో విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే తెలుగు రాష్ట్రాల సీఎంలు అని ఎప్పటి నుంచి మనం పిలుచుకుంటా ఉన్నాం అంటే రాష్ట్ర విభజన దగ్గర నుంచే. ఉమ్మడి రాష్ట్రం తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయి పద్నాలుగులో విభజిత ఏపీకి అండ్ then కొత్తగా ఏర్పడిన తెలంగాణకి ఎన్నికలు జరిగాయి. అక్కడ కేసీఆర్ తెలంగాణలో కేసీఆర్ అండ్ then ఏపీకి చంద్రబాబు నాయుడు సీఎంలో అవడం జరిగింది. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కొద్ది రోజులే సఖ్యతగా ఉండింది. ఎందుకంటే అమరావతి శంకుస్థాపన కార్యక్రమానికి కేసీఆర్ కూడా వచ్చారు ఆ రోజున. ఆ తర్వాత ఎప్పుడైతే ఓటుకు నోటు లాంటి ఇష్యూస్ రావడం కానీ, బీజేపీతో చంద్రబాబు నాయుడు ఫోల్డ్లో ఉంటూ రాష్ట్రానికి నిధులు తెప్పించుకునే ప్రయత్నం చేయడం కానీ, ఇవన్నీ కూడా కేసీఆర్ కంటగింపుగా మారాయి. దట్టు చంద్రబాబు నాయుడు లాంటి ఒక టవరింగ్ పర్సనాలిటీ ఏపీలో ఉంటే అమరావతి రాజధానిగా నిర్ణయించిన దాని మీద ఫోకస్ పెడితే ఆటోమేటిక్గా హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ దాని మీద ఇంపాక్ట్ పడుతుంది. సో అది గ్రహించే కేసీఆర్ లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడిని వ్యక్తిగతంగా అనేక రకాలుగా అటు పొలిటికల్గా టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా వచ్చిందే ఓటుకు నోటు ఇష్యూ కావచ్చు. అప్పటి నుంచి పూర్తిగా వాళ్ళ మధ్య సంబంధాలు దెబ్బతినిపోయినాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డితో టైఅప్ అవుతూ వచ్చారు అప్పటి నుంచి. ఇక రెండు వేల పద్ పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తో పొత్తులు పెట్టుకున్న తర్వాత పూర్తి స్థాయిలో కేసీఆర్ చంద్రబాబు నాయుడుతో విభేదించారు. తాను గెలిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండోసారి రిటర్న్ గిఫ్ట్ పేరుతోని చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా తన మంత్రులతోని ఏపీలో కూడా ప్రచారం చేయించారు. సో బీజేపీ సపోర్ట్ కూడా ఉండింది ఆ రోజున. ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. వన్స్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత అప్పటి నుంచి కూడా కేసీఆర్కు జగన్మోహన్ రెడ్డికి మధ్య ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఏర్పడింది. కేటీఆర్తో కూడా అంతే సత్సంబంధాలు మెయింటైన్ చేసేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి. సో అలా ఇద్దరు సీఎంలు కూడా అప్పుడు చంద్రబాబు నాయుడుతో కొద్ది రోజులు ఉన్నా బట్ జగన్మోహన్ రెడ్డితో ఐదేళ్లు కూడా కేసీఆర్ అంటే మంట కాగుతూ వచ్చారు. దానికి రెప్లికా ఎలా ఉంటుందనేది వాళ్ళు కూడా అనుభవించారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డితో కలిసి ఆయన అడుగుల్లో అడుగు వేసినందుకు, ఆయన చెప్పిన ప్రద్దాన్ని కూడా డూడు బసవన్నలాగా తలూపినందుకు, పోతిరెడ్డిపాడు పొక్క వెడల్పు చేసిన తెలంగాణ ప్రయోజనాల కోసం గొంతెత్తనందుకు, పైగా రోజా ఇంటికెళ్ళి అక్కడ డిన్నర్ చేసి మరీ కూడా బయటకు వచ్చి రాయలసీమను రత్నాలసీమ చేస్తా అని హామీ ఇచ్చినందుకు, ఇదే కాళేశ్వరం ఈరోజు అడ్డగోలుగా కాళేశ్వరం ఈరోజు ఇరుక్కుపోయినారు సిబిఐ కేసులోని కేసీఆర్. అలాంటి కాళేశ్వరానికి శంకుస్థాపనకి జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించినందుకు. సో ఇలాంటివి చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అలా వాళ్ళ మధ్య బాండింగ్ బాగానే ఉండి ఉండేది. అయితే మొన్నటి ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత పార్లమెంట్లో జీరో పడిపోయిన తర్వాత ఆ పార్టీ భవిష్యత్తు ఈరోజు ప్రశ్నార్థకంలో పడింది. అందుకే ఏ చిన్న ఇష్యూ వచ్చినా కాపాడండి మహాప్రభు అంటూ కేటీఆర్ అటు లోకేష్ని కలిసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లోకేష్ నా తమ్ముడు అంటూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఈరోజు ఇక్కడ తెలంగాణలో చంద్రబాబు నాయుడు శిష్యుడైన ఆయన పార్టీ నుంచి ఎస్టాబ్లిష్ అయిన రేవంత్ రెడ్డి ఈరోజు సీఎంగా ఉన్నారు. ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు శిష్యుడు అంటూ కూడా కేటీఆర్ అనుకో గేల్ చేసే ప్రయత్నం చేసింది. ఎస్, నేను చంద్రబాబు నాయుడు శిష్యుడినే, ఆయన దగ్గరే రాజకీయం నేర్చుకున్నా, గట్టిగా మాట్లాడితే మీ అయ్య కూడా చంద్రబాబు నాయుడు శిష్యుడే అంటూ కూడా రేవంత్ రెడ్డి కౌంటర్ ఇస్తున్నారు. బట్ ఎంత శిష్యుడైనా ఏదైనా రెండు రాష్ట్రాల ప్రయోజనాల దగ్గర మాత్రం తన శిష్యరికాన్ని పరంగా పెట్టనని చెప్తూనే అంతే విషయంలో బనకచర్ల లాంటి అంశాలు కావచ్చు, ఏ అంశం వచ్చినా అంతే స్ట్రాంగ్గా ఏపీ ప్రభుత్వంతో ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. బట్ మిగతా విషయాలు అన్నింటిలో చాలా సానుకూల ధోరణి కనిపిస్తూ ఉంది. దానిలో భాగంగా మనం చూసినట్లయితే నిన్న మొన్న ఆయన సత్యసాయి శత జయంతి ఉత్సవ వేడుకల్లోని పుట్టపర్తికి రావడం జరిగింది రేవంత్ రెడ్డి. చంద్రబాబు నాయుడు కూడా లోకేష్తో పాటు రెండు మూడు రోజులు అక్కడే ఉన్నారు. ఆయన ఆల్మోస్ట్ ఆ కార్యక్రమాలు అన్నింటినీ కూడా ఆయన ఇనిషియేట్ చేసే ప్రయత్నం చేశారు. ఇటు ఇది అధికారికంగా పుట్టపర్తి జయంతిని పుట్టపర్తి సాయిబాబా జయంతిని జరుపుకోవాలని రేవంత్ రెడ్డి కూడా ఒక అధికారిక ప్రకటన కూడా చేయడం జరిగింది. దాని మీద కొంత విమర్శలు వస్తున్నా దాన్ని ఎండార్స్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు ఆయన. సో ఈ వేదిక మీద వాళ్ళిద్దరూ కూడా చాలా అద్భుతంగా మాట్లాడుకున్నారు. అంతేకాదు, ఒకే ఫ్రేమ్లో వాళ్ళిద్దరు కనిపించడం కానీ, ఒకరినొకరు ప్రశంసించుకోవడం కానీ, రేవంత్ రెడ్డిని చంద్రబాబు నాయుడు అంతే సాధారణంగా ఆహ్వానించడం కానీ, ఇవన్నీ కూడా చాలామందికి కొంత ఆనందాన్ని కలిగించాయి. రెండు రాష్ట్రాల మధ్య ఇష్యూస్ చాలా ఉన్నాయి ఇంకా సాల్వ్ కావాల్సినవి. కానీ ముఖ్యమంత్రులు ఇద్దరు ఒకే వేదిక మీద కూర్చొని సీనియర్నా జూనియర్నా అన్న భేదభావాలు పక్కన పెట్టి అంత ఈజీగా కలిసిపోవడం అనేది మాత్రం ఎవరైనా welcome చేయాల్సిందే. At the same time Ramoji గారి ఏదైతే ఆయన వర్ధంతి వేడుకల్లో కూడా వాళ్ళు పాల్గొనడం జరిగింది, సారీ జయంతి వేడుకల్లో పాల్గొనడం జరిగింది. పాల్గొన్న తర్వాత కూడా అక్కడ ఆయన పేరు మీద వచ్చిన అవార్డ్స్ని కూడా కొంతమందికి అవార్డ్స్ వచ్చాయి, వాటిని కూడా వాళ్ళ చేతుల మీదుగా అందించారు. ఈ సమయంలో రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఒకే ఫ్రేమ్లో ఉన్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా చంద్రబాబు నాయుడు ముందు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నారు అన్న విమర్శలు వచ్చినా చంద్రబాబు నాయుడు దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. రేవంత్ రెడ్డిని ఆయన అంతే ఆనర్ చేశారు. రేవంత్ రెడ్డి గారు అంటూ కూడా ఆయన ఉద్దేశించి ముఖ్యమంత్రిని పదవిని ఆనర్ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఇక రేవంత్ రెడ్డి కూడా గతంలో తనకి చంద్రబాబు నాయుడుతో ఉన్న సత్సంబంధాలని, ఆ పార్టీతో ఉన్న అసోసియేషన్ని, ఏ స్థాయిలో తమ మధ్య బాండింగ్ ఉండేది, ఏం నేర్చుకున్నాను నేను చంద్రబాబు నాయుడు దగ్గర అనే అంశాన్ని ఎక్కడా కూడా ఆయన చెప్పడానికి మొహమాట పడలేదు, ఇన్హిబిషన్ ఫీల్ అవ్వలేదు. సో అలా ఇద్దరు ముఖ్యమంత్రులు చాలా పూర్తి స్థాయిలో ఒక నిబద్ధతతో, ఒక ఏదైతే రెస్పెక్ట్ఫుల్ పొజిషన్లో ఇద్దరు కలిసిపోతున్న తీరు మాత్రం రెండు రాష్ట్రాల ప్రజలను నిజంగానే ఈ అంశాన్ని welcome చేస్తూ ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు మీద నిద్రలేస్తే నోటికొచ్చినట్టు మాట్లాడేవాళ్ళు కేసీఆర్. అలాంటి సందర్భం లేదు ఈరోజు. ఆ విష ప్రచారాలు ఏమి లేకుండా ఇద్దరు ముఖ్యమంత్రులు అంత సఖ్యతతో ఉండటం అయితే ఎవరైనా సరే దీన్ని స్వాగతించాల్సిందే. ఈయన బీజేపీలో ఉన్నారు కదా, ఎన్డీఏలో ఉన్నారు కదా, ఇటు కాంగ్రెస్ ముఖ్యమంత్రి కదా అని రేవంత్ రెడ్డిని ఎక్కడా కూడా ఆయన తక్కువ చేసే ప్రయత్నం చేయాల. సో పక్క రాష్ట్ర సీఎంతో నాకేంటి అన్నట్టు రేవంత్ రెడ్డి ఎక్కడ అహంకారపూరితంగా వ్యవహరించాల. వాళ్ళిద్దరూ ఆ స్థాయిలో కలిసిపోయిన తీరు. ఇక ఇది చర్చనీయాంశం అవుతోంది. మరోవైపు చూస్తే ఇంకో సంఘటన కూడా మనకు పదే పదే కనిపిస్తూ ఉంది. రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి కేటీఆర్ కూడా భేటీ అయ్యారు. బెంగళూరులో ఒక ప్రైవేట్ హార్స్ షోకి హార్స్ షో జంపింగ్ ఛాంపియన్షిప్ మీటింగ్ జరిగింది. అక్కడ పోటీలు కూడా జరిగాయి. దానికి సంబంధించి అవార్డు విన్నర్ విన్నింగ్ కార్యక్రమం ఇవన్నీ కూడా జరిగాయి. ఈ కార్యక్రమంలో అటు కేటీఆర్ వచ్చున్నారు, అటు నుంచి రిప్రజెంట్ చేశారు ఆయన టీఆర్ఎస్ నుంచి. ఇటు జగన్మోహన్ రెడ్డి కూడా ఆల్రెడీ బెంగళూరులో ఉన్నారు ఆయన. ఇద్దరు కూడా దానికి అటెండ్ కావడం జరిగింది. ఇద్దరు ఒకే ఫ్రేమ్లో కనిపించారు. చాలాసేపు వాళ్ళిద్దరు కూర్చున్నారు, చాలాసేపు మాట్లాడుకున్నారు. ప్రైజులు ఇచ్చే కార్యక్రమంలో కూడా ఇద్దరు కలిసే స్టేజ్ మీద ఉండడం జరిగింది. సో ఇవన్నీ చూసిన వాళ్ళు కూడా మొత్తానికైతే మాత్రం ఈరోజు కేటీఆర్ని కేసులు వెంటాడుతూ ఉన్నాయి. సో జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసినందుకు ఈరోజు చాలా విషయాల్లో వాళ్ళు ఇరుక్కున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఎక్కడో కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడానికి బీజేపీ లింకులు బయటికి తీస్తే అవన్నీ వచ్చి ఏపీ తెలంగాణలో బయటపడ్డాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి శరత్చంద్రారెడ్డి అరెస్ట్ అయ్యారు, విజయసాయిరెడ్డి అల్లుడు వరుస అయిన శరత్చంద్రారెడ్డి. జగన్మోహన్ రెడ్డి పార్టీకి చెందిన మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకైన రాఘవ్ కూడా అరెస్ట్ కావడం జరిగింది. వేరే కవిత కూడా అరెస్ట్ అయ్యారు టీఆర్ఎస్ సంబంధించి. సో జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటూ వస్తే ఆయనకు సంబంధించిన కేసులు అన్నింటిలో కూడా వాళ్ళు ఇరుక్కుంటూ వచ్చారు. ఇక ఈరోజు చూసినట్లయితే అటు కేసీఆర్ని ఏసీబీ కేసు వెంటాడుతూ ఉంది ఫార్ములా వన్ రోజులో. మరోవైపు కాళేశ్వరం అక్రమాలకు సంబంధించి సిబిఐకి ఇచ్చిన పరిస్థితి తెలంగాణ ప్రభుత్వం. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులన్నీ తిరుగుతూ ఉన్నారు. ఏపీకి సంబంధించిన లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి ప్రధాన నిందితుడిగా ఉన్నారు. అన్ని వేళ్ళు ఆయన వైపే చూపిస్తున్న పరిస్థితి. సో మొత్తానికి వీళ్ళిద్దరు అధికారంలో ఉంటే వాళ్ళిద్దరూ ప్రతిపక్షంలో ఉన్నారు. ఇద్దరి మీద కూడా కేసులు వెంటాడుతూ వేటాడుతూ ఉన్నాయి. వాళ్ళ కేసులు గతంలో చేసిన వాళ్ళు చేసిన పాపాలన్నీ శాపాలే వెంటాడుతూ ఉన్నాయి. సో మొత్తాన్ని చూస్తే వాళ్ళిద్దరూ ఒక ఫ్రేమ్లో, వీళ్ళిద్దరూ ఒక ఫ్రేమ్లో. సో ఈ మొత్తానికి అల్టిమేట్గా అటు రాజకీయాలైనా ఇంకోటైనా ఏ గూటి పక్షులు ఆ గూటికే అని మనం చెప్పొచ్చు.